ktr tweet, జగన్ తల వంచుకునేలాగా, ktr తలెత్తుకునేలాగా ఏపీ చిన్నబోయేలా. ఈ వీడియో gundusoodhi srinivas గారు ఏపీ 175 ఛానల్ నుంచి నిన్న వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అమర్ రాజా లిథియం బ్యాటరీస్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కంపెనీని వేధించి కంపెనీని బలవంతంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయే విధంగా చేశారు అని చెప్పి మన gundusoodhi srinivas గారి వాదన. సో ఆ వీడియో చూసిన తర్వాత what is fact అని చెప్పి నేను గూగుల్ చేస్తే అసలు అమర్ రాజా అనే ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి అని చెప్పి గూగుల్ చేస్తే భయంకరమైన నిజం ఒకటి బయటపడింది. పాపం gundusoodhi srinivas గారు ఈ భయంకరమైన నిజం ఆయన సబ్స్క్రైబర్స్ కూడా ఆయన చెప్పలేదు, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఆయన ఈ భయంకరమైన నిజం ఆయన దాచిపెట్టారు. అఫ్ కోర్స్ ఆయన tdp అన్అఫీషియల్ అని చెప్పుకుంటాడు, కానీ శ్రీనివాసరావు గారు tdp కి సంబంధించిన వ్యక్తి అతను. ఎందుకంటే ఆయన వీడియోస్ అన్ని చూసినట్లయితే మీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలన భయంకరంగా ఉంది, రాష్ట్రాన్ని నాశనం చేశారు, chandrababu గారు రావాల్సిందే అని చెప్పి శ్రీనివాసరావు గారు వీడియోస్ చేయడం జరుగుతూ ఉంటది. రానున్న రోజుల్లో కూడా chandrababu గారి పాలన కావాలని చెప్పి gundusoodhi srinivas గారి ఇష్టం అది. సో దాన్ని బట్టి మనం అర్థమవుతుంది. అఫ్ కోర్స్ అది gundusoodhi srinivas గారి పర్సనల్ అనుకోండి, ఆయన tdp అభిమాని అవ్వచ్చు, అలాగే వైసీపీ అభిమానులు వైసీపీ అభిమానులు ఉంటారు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి గవర్నమెంట్ వాళ్ళు రావాలని కోరుకుంటారు. కానీ జనాలకి చెప్పేటప్పుడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చెప్పేటప్పుడు, ఒక వీడియోస్ చెప్పేటప్పుడు ఫ్యాక్ట్స్ అనేవి కొన్ని ఉంటాయి. ఆ ఫ్యాక్ట్స్ మనం చెక్ చేసుకుని ప్రజలకి వివరించాలి. అంతేగాని ఎవరో ట్వీట్ పెట్టారు కదా, అసలు నిజం ఏంటి తెలియకుండా నచ్చినట్టుగా వీడియోస్ చేసేస్తే అది ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అవమానించినట్టు ఉంటది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలని రాంగ్ డైరెక్షన్ లో నడిపించినట్టు కూడా ఉంటది. సో ఇక్కడ రియాలిటీ ఏంటంటే, gundusoodhi srinivas గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అంటే ఏపీ పిసిబి అంటే ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కంపెనీస్ అన్ని వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు, అంటే చెకింగ్ కోసం వెళ్ళినప్పుడు అమర్ రాజా ఫ్యాక్టరీస్ లో మనుషుల్ని డ్యామేజ్ చేసే, పొల్యూషన్ చేసే కెమికల్స్ అక్కడ రిలీజ్ అవుతున్నాయి, అంటే పర్మిషన్కి ఇచ్చిన దానికంటే ఎక్కువ కెమికల్స్ రిలీజ్ అవుతున్నాయి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళని మెన్షన్ చేస్తే, అంటే ఇలా జరుగుతుంది, దాన్ని కంట్రోల్ చేయండి, దానికి సమాధానం చెప్పండి అంటే దాని గురించి నోటీసులు ఇస్తే అమర్ రాజా కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే ఏపీ హైకోర్టుని సంప్రదించారు. సో ఏపీ హైకోర్టుకి ఆ పిటిషన్ వెళ్ళిన తర్వాత ఏపీ హైకోర్టు స్పెషల్ టీంని వేసి, అంటే ఏపీ పీసీబీతో పాటు హైదరాబాద్కి చెందిన environment protection training and research institute including APPCB, ఈ ఇద్దరు కలిసి అమర్ రాజా ఫ్యాక్టరీలో, అంటే అమర్ రాజా కంపెనీలో ఏం జరుగుతుంది, అసలు కెమికల్స్ వస్తున్నాయా లేదా అని చెప్పి వాళ్ళు టెస్టింగ్కి వెళ్తే అక్కడ షాకింగ్ నిజాలు వాళ్ళు బయట పెట్టడం జరిగింది. అవేంటంటే ఏపీపీసీబీ అనే కంపెనీ, అలాగే హైదరాబాద్కి చెందిన ఈపీటీఆర్ఏ అంటే environment protection training and research institute have mentioned that dangerous levels of lead have been identified in air, water, land and even in the blood samples of factory staff. Based on the reports, the High Court asked the company to initiate measures to address the pollution issue, but it had failed to do so. So high court ఏం చెప్పి, హైకోర్టు ఈ రెండు సంస్థల్ని అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేయండి అంటే ఎయిర్లో, వాటర్లో, సాయిల్లో, అలాగే అక్కడ స్టాఫ్లో ఉన్న స్టాఫ్, పనిచేసే స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బ్లడ్ శాంపిల్స్లో ఇన్ఫెక్షన్ కనబడింది because of ఆ ఫ్యాక్టరీ వల్ల అని చెప్పి హైకోర్టు ఎవరినైతే అక్కడ వెరిఫికేషన్ పంపించారో ఆ సంస్థలు ఇచ్చిన రిపోర్ట్ అది. ఆ రిపోర్ట్కి మీరు ఏం సమాధానం చెప్తారు అంటే అమర్ రాజా ఫ్యాక్టరీస్ నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. సో దాని తర్వాత హైకోర్టు ఆర్డర్స్ ద్వారా అక్కడి నుంచి కంపెనీని ప్యాకప్ చేయమని చెప్పి ఆర్డర్స్ వచ్చాయి. సో ఇక్కడ ఎలాగో పప్పు ఎలాగో ఉడకట్లేదు అని చెప్పి వాళ్ళు తెలంగాణకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అహంకారం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పైశాచికం కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకేదేదో అతను gundusoodhi srinivasarao గారు చెప్పడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపు ఆలోచించి ఇక్కడ ఫ్యాక్టరీ పడితే దాదాపుగా 4 నుంచి 5 కిలోమీటర్ల వరకు ఆ అమర్ రాజా ఫ్యాక్టరీస్ నుంచి లిథియం నుంచి ఏదైతే రేడియేషన్స్ రిలీజ్ అవుతున్నాయో అవి 4-5 కిలోమీటర్ల వరకు రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రిపోర్ట్ని ఆలోచించిన తర్వాత పబ్లిక్ యొక్క, ఏపీ రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యం గురించి ఆలోచించి ఆ ఫ్యాక్టరీని పంపించడం జరిగింది. మీరు ఇక్కడ పనిచేస్తే రూల్స్కి అనుగుణంగా పనిచేయండి, పని లేదు అలా రూల్స్కి అనుగుణంగా మీరు దాటితే మీరు సదిరేసుకోవచ్చు అని చెప్పి ఏపీ హైకోర్టు చెప్పింది. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. సో ఈ విషయాలన్నీ మన gundusoodhi srinivasarao గారు దాచేసి ఆయన వెర్షన్లో, అంటే tdp అభిమాని కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మొండితనం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాక్టరీని హెరాస్మెంట్ చేసి ఇక్కడి నుంచి పంపించడం జరిగింది అని చెప్పి ఆయన సబ్స్క్రైబర్స్లకి ఆయన విషాన్ని నింపడం జరుగుతుంది. సో ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, పిల్లి పాలు తాగేటప్పుడు అరే నన్ను ఎవరు చూస్తలేదు కదా అని చెప్పి ఫీలింగ్ లో ఉంటదంట. కానీ gundusoodhi srinivasarao గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు చేస్తున్న వీడియోస్ వైసీపీ వాళ్ళు చూస్తారు, న్యూట్రల్గా ఉన్న వాళ్ళు చూస్తారు, మీ వీడియోస్కి కౌంటర్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారని చెప్పి ఇక నుండి gundusoodhi srinivasarao గారు తెలుసుకుంటే చాలా మంచిది. gundusoodhi srinivasarao గారు పాపం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమర్ రాజా ఫ్యాక్టరీ వెళ్ళిపోవడం వల్ల 50,000 మంది ఎంప్లాయ్మెంట్ పోయింది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఎంప్లాయ్మెంట్ పోయింది అనేది పాపం మీ ద్వారా వింటున్నానండి నేను శ్రీనివాసరావు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపు ఉంది కాబట్టి 5 పోర్టులని కన్స్ట్రక్షన్ జరిగింది. ఈ 5 పోర్టుల ద్వారా ఎంత ఎంప్లాయ్మెంట్ వస్తుందనేది gundusoodhi srinivasarao గారు తెలుసుకోకపోతే ఎలా శ్రీనివాసరావు గారు? మీరు సచివాలయ ఉద్యోగుల ద్వారా 1,50,000 మంది ఉద్యోగులకు ఇచ్చారే, ఇది ఎంప్లాయ్మెంట్ కాదా gundusoodhi srinivasarao గారు? మరి అదే ఎంప్లాయీస్ ద్వారా ఇప్పుడు tdp ప్రభుత్వం దాదాపుగా ఒక్కొక్క సచివాలయ సిబ్బందికి 4 నుండి 5 క్లస్టర్లు అసైన్ చేసి మీరు వాలంటీర్ లాగా తిరగండి, అట్లీస్ట్ ఒక సర్వీస్ అయినా చేసి పెట్టండి అని చెప్పి వాళ్ళకి అసైన్ చేయడం జరిగింది. మరి అది గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీసే కదా, వాళ్ళని నియమించింది ఎవరు? ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. సో ఇవన్నీ తెలిసి కూడా మీరు అన్నీ తెలిసి మీకు నిజాలన్నీ తెలిసి మీకు, కానీ మీరు వెర్షన్ ఏంటంటే వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా విమర్శించాలి, విషం జమ్మాలి అని చెప్పి మీరు ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు tdp అభిమాని, tdp ప్రభుత్వం కావాలనుకునే వాళ్ళలో మీరు కూడా ఒకళ్ళు కాబట్టి అది మీ పర్సనల్ అనుకోండి. కానీ కొన్ని కొన్ని విషయాలు చెప్పేటప్పుడు కొన్ని కొన్ని వాస్తవాలు కూడా మీరు చెప్తే మీ సబ్స్క్రైబర్స్కి మీరు మేలు చేసినట్టు ఉంటుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా కొంచెం మేలు చేసినట్టు ఉంటుంది అని చెప్పి నా అభిప్రాయం. Thank you.